డిసెంబర్ పంతొమ్మిది శుక్రవారం రోజున మనకు శూన్యమాసం ప్రారంభమవుతుంది. జనవరి పద్నాలుగవ తేదీ వరకు శూన్యమాసం ఉంటుంది. ఈ శూన్యమాసంలో మనము ఎటువంటి శుభ కార్యక్రమాలు చెయ్యకూడదు. ముఖ్యంగా గృహప్రవేశం, వివాహాది శుభ కార్యక్రమాలు, అక్షరాభ్యాసము, నామకరణము, భూమి పూజ, ఇల్లు ప్రారంభము, వ్యాపార ప్రారంభము ఇటువంటి శుభ కార్యక్రమాలు చెయ్యకూడదు. మనం చెయ్యవలసినది జపం, ధ్యానం, దానధర్మం, వ్రతాలు, శివారాధన, విష్ణు ఆరాధన, గురుసేవ ఇటువంటి కార్యక్రమాలు చెయ్యాలి. దయచేసి గమనించగలరు, శూన్యమాసంలో ఎటువంటి శుభ కార్యక్రమాలు చెయ్యకూడదు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్ మోర్ ఆధ్యాత్మిక విశేషాల కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.